సేవా దృక్పథంతో ఏర్పాటు చేసే ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ కోరారు. ప్రతి నెల మొదటి తారీఖున మిర్యాలగూడలో నిర్వహించే ఉచిత వైద్య శిబిరంలో భాగంగా మేడే రోజు స్థానిక చైతన్యనగర్ చౌదరి ఫంక్షన్ హాల్లో నిర్వహించబడుతున్న పతాంజలి నిత్య యోగా సెంటర్ వారు మరియు జనయేత్రి ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొని తమ ఫౌండేషన్ ద్వారా వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహిస్తూ దైనందిన జీవితంలో ఉపయోగపడే సాధారణ మెడిసిన్ కూడా ఉచితంగా అందించారు. ఉచిత వైద్య శిబిరాలతో పాటు రక్తదాన శిబిరాలు, ప్రతి వేసవిలో మంచినీరు, మజ్జిగ పంపిణీ వంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఈ సందర్భంగా వివరించారు. పతాంజలి యోగా సెంటర్ నిర్వాహకులు నాగేందర్ మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరాలను వినియోగించుకుని వైద్యుల సలహాలతో మంచి మందులు వాడుతూ ప్రతినిత్యం యోగా దైనందిన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని కోరారు. ఈ రోజు వైద్య శిబిరంలో సుమారు 80 మందికి బీపీ, షుగర్ మరియు థైరాయిడ్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులతో పాటు పతాంజలి యోగా గురువు నాగేందర్, కరుణమ్మం, జ్యోతి, సరిత, వెంకటమ్మ, పద్మం, చంద్రకళం, సూర్యకళం, కుసుమం, శ్రీనివాస్, బ్రహ్మచారి, కొత్తపల్లి సైదులతో పాటు ల్యాబ్ టెక్నీషియన్లు లక్ష్మణ్, శ్రీనివాస్, యాదగిరి, కృష్ణ, కార్తీక్, షాహిర్, రఫీ తదితరులు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి.
పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ, ఆరోగ్య విషయాలను 10 మందికి పంచుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ చేయూతానిస్తుంది సేద తీరమంటుంది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జన.
చైతన్య నగర్లోని చౌదరి కాలనీలో నిత్య యోగా సాధన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ ద్వారా షుగరు, బీపీ, థైరాయిడ్ మరియు సిబిపి టెస్టులు ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సేవలు ఎంతో వినియోగానికి వస్తున్నాయి. మన మునీర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సేవలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ చౌదరి ఫంక్షన్ హాల్లో యోగా సభ్యులకు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఉచిత బీపీ, షుగర్ పరీక్షలు చేస్తున్నారు. మామూలుగా థైరాయిడ్, సిబిపి పరీక్షలు చేసుకోదలుచుకుంటే ప్రైవేటు సెంటర్లలో 500 నుంచి 600 రూపాయల వరకు తీసుకుంటున్నారు. కానీ మన యోగా సభ్యుల కొరకు వీరు రూపాయలు 70 రూపాయలకే మనకి సిబిపి 30 రూపాయలకే, మొత్తంగా 100 రూపాయలకే ఈరోజు మనకు ఈ యొక్క పరీక్షలు చేయుచున్నారు. వారికి జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా మా యొక్క యోగా సభ్యుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు చైతన్య నగర్లోని నిత్య యోగా సాధన ఆధ్వర్యంలో జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో బ్లడ్ టెస్టు, థైరాయిడ్ టెస్టులు ఉచితంగా చేస్తున్నారండి.
మునీర్ గారు చాలా ఈ జనయేత్రి ఫౌండేషన్ ద్వారా సమాజంలో అందరికీ బాగా ఉపయోగపడుతున్నారండి. మామూలుగా మాకు ఇప్పుడు మే 1 లాస్ట్ ఇయర్ చేశారు, మళ్ళీ ఈ రోజు కూడా చేస్తున్నారు. దీనివల్ల మాకు మా ఆరోగ్యంతో పాటు మాకు ఇంకేమైనా మేజర్ ఏమైనా ఉన్నాయేమో అని తెలుసుకోవడానికి కూడా మాకు బాగా ఉపయోగపడుతుందండి. ఈ జనయేత్రి ఫౌండేషను మాకే కాకుండా ఇక్కడ మన మిర్యాలగూడెం చుట్టుపక్కల ఊర్లకు కూడా బాగా తెలుసండి. తను లేని వాళ్లకు, పేదలకు, నిరుపేదలకు కూడా బాగా ఉపయోగపడుతుండ్రండి. బాగా సేవ చేస్తుండ్రు. వారిని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి.
ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఈ రోజుల్లో మహిళలకు షుగరు, బీపీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనకు యోగా తరఫున ప్రతి సంవత్సరం ఒకరోజు టెస్టులు చేస్తుర్రండి. మే 1 రోజు చాలా బాగుందండి. ఇండ్లలో చేయించుకోవటం, ఇక్కడ వచ్చి అందరం కలిసి చేయించుకోవడం వల్ల అందరికీ చాలా మేలు జరుగుతుంది.
ఈరోజు చైతన్య నగర్లోని యోగా సెంటర్లో ఉచిత జనయేత్రి ఫౌండేషన్ తరఫున మునీర్ గారి ఆధ్వర్యం, డాక్టర్ మునీర్ గారి ఆధ్వర్యంలో యోగా ఉచిత బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులు నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షల వలన అందరికీ ఆరోగ్యం మేలు చేకూరుతుందని చేయించుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ మునీర్ గారి సారథ్యంలో జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ పతంజలి నిత్యయోగ సాధన చైతన్య నగర్ బ్రాంచ్లో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ క్యాంపులో ఉచితంగా పరీక్షలు చేయడమే కాక బీపీ, షుగర్, థైరాయిడ్, సిబిపి పరీక్షలు చేయడమే కాక ట్యాబ్లెట్లు మరియు నొప్పులకు సంబంధించిన ఇతరత్ర ఆయిల్స్ లాంటివి కూడా మరి వచ్చిన వాళ్ళకి సప్లై చేయడం అనేది కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి సేవలు చాలా చాలా సమాజానికి ఉపయోగం. మునీర్ గారి ఆధ్వర్యంలో ఈ ఫౌండేషన్ సేవలు ప్రతి నెల 1వ తారీఖున మిర్యాలగూడ మండల వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. గతంలో ఇదే రోజున మే 1, 2024లో మా దగ్గర చేయడం జరిగింది. మళ్ళీ సంవత్సరానికి కరెక్ట్గా మా దగ్గర ఈ ఉచిత మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. దాదాపు 70 నుంచి 80 మంది సభ్యులు ఇక్కడ పరీక్షలు చేయించుకోవడం జరిగింది. మాకు చాలా ఆనందకరం. ఇట్లాంటి సేవలు ఇంకెన్నో మున్ముందు జనయేత్రి ఫౌండేషన్ తరఫున చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల 1 తారీఖు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తాం. అందులో భాగంగా ఈరోజు మిర్యాలలోని చైతన్య నగర్లో ఉన్నటువంటి చౌదరి కళ్యాణ ఫంక్షన్ హాల్లో పతంజలి నిత్య యోగ సాధన, అందులో దాదాపు 60-70 మంది ఇక్కడ మేము ఈరోజు వారందరూ కూడా ఉచితంగా షుగరు, బీపీ, థైరాయిడ్, తర్వాత సిబిపి ఈ పరీక్ష చేసినటువంటి థైరో ల్యాబొరేటరీ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారి గతంలో కూడా మాకు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేసి ఉంటే మేము మా వంతు మా సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది. తమ్ముడు లక్ష్మణ్ గారికి, సింగారి గారికి, కార్తీక్ గారికి నా తరఫున ప్రత్యేక అభినందనలు. ఇలాంటి కార్యక్రమం మేము ఖచ్చితంగా ప్రతి నెల ఏదో ఒక ఏరియాలో ఖచ్చితంగా మేము చేస్తాం. ఇలాంటి సేవని పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి, ముఖ్యంగా బీపీఎల్ బిలో పావర్టీ అయినటువంటి పేదలు ఈ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు వచ్చి వారు టెస్ట్ చేయించుకొని వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి, వారికి ఉన్న సమస్యలను తెలుసుకొని వారు ఆరోగ్యవంతులు ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మా కాన్సెప్ట్ ఏదందో జనం జనయేత్రి, జనం కోసం జనయేత్రి అని చెప్పి మేము ముందుకెళ్తాం. ఇందులో భాగంగా మీరు అందరూ కూడా మాకు సహకరించి ఇలాంటి వైద్య శిబిరాలను వినియోగించని చెప్పి తెలియజేస్తాం.